సుల్తాన్పూర్ గ్రామం నుండి వచ్చినటువంటి యువకులకు, వృద్ధులకు, అదేవిధంగా మహిళలకు ఈరోజు గత ఆరు సంవత్సరాల నుంచి సుల్తాన్పూర్ గ్రామానికి బస్సు లేక వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పిల్లలు ఆ ఊరు నుంచి గవర్నమెంట్ స్కూల్కు వెళ్ళాలంటే కూడా వాళ్ళు ఒక రెండు మూడు కిలోమీటర్లు పెద్ద పెద్ద పుస్తకాల బ్యాగులు మోసుకుంటూ మల్లాపూర్ బస్ స్టాప్ వరకు నడుచుకుంటూ వచ్చి బాలాపూర్ కానీ ఇంకా అదేవిధంగా ఇంకా వేరే ఇతర స్కూళ్లకు వాళ్ళు ప్రయాణం చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఈరోజు ఈ సుల్తాన్పూర్ గ్రామ వాసులందరూ మిధాని డిపో మేనేజర్ గారికి వినతి పత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. వచ్చే దసరా నాటికి ఖచ్చితంగా పూర్వం ఏ విధంగా అయితే ఎన్ని ట్రిప్పులు బస్సులు తిరుగుతుండేనో అదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. దసరాకు ఈ కొత్త బస్సును మళ్లీ ప్రారంభించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఇది రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సుల్తాన్పూర్ గ్రామం. ఇది ఎక్కడో లేదు, ఎయిర్పోర్టుకు అతి దగ్గరలో ఈ సుల్తాన్పూర్ గ్రామం ఉంది. ఈ గ్రామం ఒక ఆరేళ్ల నుండి ఇక్కడ గ్రామ ప్రజలకు బస్సు అందుబాటులో లేదు. ఇక్కడ ఆరు సంవత్సరాల నుంచి బస్సు రావడం లేదు. ఇక్కడ సుల్తాన్పూర్ గ్రామస్తుల ఓట్లు కావాలి కానీ సబితా ఇంద్రారెడ్డి గారికి ఈ యొక్క గ్రామం యొక్క సమస్యలు పట్టించుకోదు. ఈ ఈ ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆరు ఆరు సంవత్సరాల నుండి ఈ యొక్క గ్రామానికి బస్సు లేదు. ఇక్కడ వృద్ధులు, అలాగే మహిళలు, అలాగే కాలేజీకి వెళ్లే విద్యార్థులు, అలాగే ఇక్కడ ముఖ్యంగా రైతులు, ఇక్కడ మన చుట్టుపక్కల వ్యవసాయం మొత్తం బంద్ అయింది. కానీ సుల్తాన్పూర్ గ్రామంలో వ్యవసాయం ఇంకా నడుస్తుంది. అక్కడ కూర ఆకుకూరలు కట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న మిధాని మన సైదాబాద్ మార్కెట్ మండికి తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క బస్సు లేక వాళ్ళు నానా అవస్థలు పడుకుంటా ఆ యొక్క ఆకుకూరలు తీసుకొచ్చి అమ్ముకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మన మిధాని డిపో మేనేజర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అతి త్వరలో అంటే ఈ దసరా పండుగ ఏదైతే పది రోజుల్లో దసరా పండుగ వస్తుందో దసరా పండుగ రోజు ఈ యొక్క గ్రామానికి బస్సు వేయాలని చెప్పి మన డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే లేని ఎడల ఒకవేళ బస్సు రాకపోతే పెద్ద ఎత్తున ఈ యొక్క బస్ డిపోని ముట్టడిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
మాకు సుల్తాన్పురం బస్సు లేదు, బస్సు వెయ్యాలి, మోకాళ్ళు నడవలేకుంటున్నాయి, చేతగాకుంటున్నాం, టైంకి ఎవ్వరు అందరూ. మాకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆరేండ్ల సంధి మరి సొమ్ము పోయినా ఎవరు వస్తలేరు, చీకట్లు వస్తున్నాము. మాకే దాద్దరు బాబులే నాయన, మాకైతే బస్సు కావాలి. ఆరేండ్ల సంధి పది సార్లు వచ్చిపోయినా ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళా రావాలన్నా ఇంకా ఇప్పుడు వేస్తారా?
సంవత్సరాలుగా మా ఊరికి బస్సు వస్తలేదు. మా ఊర్లో పిల్లలు, ఇప్పుడు మా పిల్లలు కాలేజీకి పోయే పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి లేట్ అయిపోతుంది. ఆటోల సౌకర్యం కూడా లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత, కాలేజీకి వెళ్ళిన తర్వాత పది పదిహేను నిమిషాలు లేట్ అయిందని మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నారు. మా పిల్లల కోసము మాకు బస్సు కావాలని మేము అడుగుతున్నాము. బస్సు వేయాలని చెప్తున్నాము. మేము బస్సు వేయాలి కంపల్సరీగా.
అది ఎడిటింగ్ లాస్ట్ అది
అటు గవర్నమెంట్లో చదివించలేము, ఇట్లా ప్రైవేట్లో ఫీజులు కట్టలేము. వ్యాన్ ఫీజు కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలంటే మా తోట అయితలేదు. ఒక ట్రిప్ బస్సులో అయినా, ఒక ట్రిప్ ఒక చాతనైనా ఎనుకో ముందో బస్సు వచ్చినా కానీ పొద్దున పూట వచ్చిన ట్రాన్స్పోర్ట్కి ఒక ట్రాన్స్పోర్ట్ మాకు తగ్గిపోతుంది. చిన్న చిన్న పిల్లలు, మా పెద్ద పిల్లలు, ఆ పిల్లలు పట్టుకొని ఒక పూట పోయినా మాకు కొంచెమన్నా తగ్గిపోతుంది కదా అని చెప్పేసి మేము బస్సు కోసం ఇన్ని సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం, అయినా వస్తలేదు. ఇంతకు ముందు కూడా వచ్చినాం, ఇక్కడ ఇక్కడ వచ్చి మాట్లాడినా కానీ ఏం పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా పరిష్కారం కావాలని వీళ్ళ తరపున వీళ్ళు మేము వచ్చినాము. వీళ్ళు మాకు న్యాయం చేయాలి, మీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
అంటే మస్తు ఇబ్బంది అవుతుంది మాకు. బస్సులు లేక ఆర్సీ రోడ్డు మీదకి వెళ్ళి నడిచి ఊళ్ళోకి రావాలి. ఎవరు బండ్లు కూడా ఉండయి, ఆటోలు కూడా రావు ఆడదాకా. ఏమి ఇబ్బంది అవుతుంది మాకు. బస్సులు కావాలి. ఆరు ఆరు సంవత్సరాలు బస్సులు బంద్ అయ్యి ఊళ్ళో మండికి వస్తే చాలా మంది ఉర్రు, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎప్పటికీ మొగోళ్ళు ఉంటారు, బండి మీద దించి రావాలంటే టైంకు ఉండరు. మాకు బస్సు కావాలి.
అండి, సుల్తాన్పూర్కి బస్సు అది వరకు వచ్చేది, ఆరు సంవత్సరాల నుంచి రావడం లేదు. దానివలన స్టూడెంట్స్ కానీ, మరి వృద్ధ మహిళలు కానీ, మహిళలు కానీ, తర్వాత మాలాంటి వాళ్ళు పేదోళ్ళు ఉంటారు కదా, అందరూ పే చేసుకునే వాళ్ళు ఉండరు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి బస్సు వేయాలని మేము కోరుకుంటున్నాం. అట్ the same time మన అందరికీ ఒకప్పుడు తక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు కనీసం ఏడెనిమిది కాలనీలు చుట్టూరు అయిపోయినాయి. వాళ్ళ పిల్లలందరూ కూడాను నడిచి అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తుంటే మధ్యలో వీధి కుక్కలు ఉన్నాయి, వీధి కుక్కలు కరుస్తున్నాయి, తర్వాత ఆ విష పురుగులు కూడా తిరుగుతున్నాయి రోడ్ల మట్టి, అవి కూడాను దృష్టిలో పెట్టుకొని, తర్వాత దొంగలు, ఆ తర్వాత ఈవ్ టీచింగ్ వాళ్ళు ఉన్నారు, అంటే నైట్ ఎక్కడ ఎవరు ఉంటున్నారో తెలియటం లేదు. వీళ్ళన్నిటి నుంచి మనం పిల్లల్ని మనం రక్షించు మేము రక్షించుకోవాలంటే మా మనవిని మాకు బస్సు వేయాలని చెప్పేసి మేము మా అందరి తరపున, కాలనీలు అందరి తరపున వేడుకుంటున్నాం.
సుల్తాన్పూర్ గ్రామానికి గత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా బస్సు వచ్చేది. రైతులకు అనుకూలంగా మీరాల మండి దాకా కూడా పోయేది. ఇప్పుడు అనుకోకుండా ఈ కరోనా అప్పటి నుంచి బంద్ చేసిర్రు. రైతుల మూటలు మాదన్నపేట పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. స్త్రీలు హాస్పిటల్కి పోవాలన్నా, ముసలోళ్ళు ఎక్కడ బయటికి వెళ్ళాలన్నా కిలోమీటర్ దూరం నడిచిపోతే కానీ ఆర్సీఐ రోడ్డు మీద ఆటోలు ఉండవు. మల్లపురం రెండు కిలోమీటర్లు నడిచిపోతేనేమో ఆటోల గురించి ఈ అందుక సౌకర్యంగా లేదు. రోడ్లు ఇబ్బంది, చీకటి, స్కూల్ పిల్లలు బ్యాగులు మోయలేక పదో తరగతి ఎనిమిదో తరగతి నుంచి కాలేజీ వరకు చదువుకున్న ఆడపిల్లలు ఒంటరిగా పోలేక రాలేక ఆటోలకు వెయిట్ చేయలేక రోడ్ల మీద చాలా ఇబ్బందులు అవుతున్నాయి. యథావిధిగా పాత బస్సును అదే ఆరు ట్రిప్పులు కంటిన్యూగా ఊళ్ళకు మీరు పంపాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం డిపో మేనేజర్ గారికి.
రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ముసలి వాళ్ళకు మనం మధ్యలో ఎవరైనా పోయిన వాళ్ళు రోడ్డు కాడ దిగి ఊళ్ళో నడవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు. చాలా ఇబ్బంది అవుతుంది, చాలా బాధ అవుతుంది. ఎవరైనా గిట్ట నైట్ పోయినా కానీ మొన్న గిట్ట దొంగలు వచ్చి దోసుకుపోయినా దిక్కులు కొట్టినా మాకు ఎవరు దర్దాపు ఎవరు లేదు మాకు. మాకు అందుకనే పాతది ఎట్లా ఉందో మాకు బస్సు ఎట్లా వచ్చిందో మాకు అట్లా కావాలి మళ్ళీ.
ఆ, ఇప్పుడు కాలనీ పెరిగింది, అక్కడ కాలనీ పెరిగింది, ఇక్కడ కాలనీ పెరిగింది. అసలు బస్సు అంటేనే ఊర్లకు వస్తారు. ఎన్ని రోజుల దగ్గర ఆరేడు ఏళ్ళు అయింది బస్సు రాక మా ఊర్లకు. పాత పాత మంచిగా వచ్చింది బస్సు మాకు అప్పుడు. ఇది మధ్యలో ఏమైందో అసలు మాకు అర్థం మధ్యలో బస్సే వస్తలేదు ఊర్లకు. మాకు పాత ఎట్లా ఉందో మాకు అట్లనే మాకు బస్సు కావాలి, కంటిన్యూ మాకు అట్లనే కావాలి.
నడిచి రావాలంటే వర్షం వచ్చినా పిల్లల బుక్కులు, బ్యాగు.
ఆ, ఆ, ఆ.
రెండు కిలోమీటర్లు నడిచి లోపలికి
మీరు ఒకసారి
ఇప్పుడు ఇక్కడ అక్కడ
వెళ్తున్నారు పిల్లలు,
చూడండి సార్,
చుట్టుపక్కల
ఆడపిల్లలు
రోడ్డు మీద దిగి ఊర్లోకి నడవాలి.
ఎంచర్ అయిపోయింది, గోడ అయిపోయింది. పిల్లలు పెరిగిన పిల్లలు వాళ్ళు స్వతంత్రంగా రావాలన్నా రాలేకపోతున్నారు.
ఆ, చూడండి ఒకసారి.
ఆడపిల్లలు
ఇక్కడ అక్కడ ఎంచర్ అయి గోడలు అయినాయి. మధ్యలో ఎవరు వచ్చి ఏమయ్యేది, పిల్లలు పెద్దగా అయ్యారు.
ఇల్లు కూడా లేవు ఇళ్ళకి నడిచి రానికి.
ఎవరికి రావాలన్నా వాళ్ళకు కూడా భయపడుతున్నారు. మమ్మీ మీరు అక్కడికి వచ్చినాక ఫోన్ చేసి ఆగాలంటే కూడా అక్కడ ఏం లేదు కూడా లేదు.
ఆడపిల్లలు
పిల్లలకు ఒకవేళ వర్షం వచ్చినా ఆడ నిలబడనీకి కూడా ప్లేస్ కూడా లేదు.
మా ఊర్లకి ఆటో సౌకర్యం కూడా లేదు మా ఊర్లోకి రావడానికి కూడా.
ఊర్లోకి రమ్మంటే మేము రామా ఊర్లోకి నిలబడతాం విన్నా అంటారు.
ఆ ఆటో సౌకర్యం కూడా లేదు మా ఊర్లోకి రావాలంటే ఆటో వాళ్ళు కూడా లేరు.
ఆటోలకు రావాలంటే ఆ ఆటోలకు రావాలంటే పది ఇరవై మంది జమ కావాలి. ఒకవేళ పది రూపాయలు ఎక్కువ అంటే తప్ప.
పిల్లలు మా ఊర్లో నుంచి టైమింగ్ కి రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళేసరికి కాలేజీల నుంచి మళ్ళీ రిటర్న్ కూడా పంపిస్తున్నారు.
ఓ సార్ ప్రజలు
అక్కడ నుంచి ఆడపిల్లలు మళ్ళీ అంత దూరం నుంచి మళ్ళీ రావాలంటే కూడా
ముఖ్యంగా సార్ ఇప్పుడు పాతకాలం నుంచి బస్సు వచ్చింది ఇరవై ఏళ్ళ నుంచి. ఈ మధ్య కరోనా అప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళ నుంచి మొత్తం బంద్ అయింది. ఇప్పుడు స్త్రీలు హాస్పిటల్కి పోవాలన్నా, ఎక్కడన్నా బయటికి వెళ్ళాలన్నా, ఒక్కరు లేట్ వచ్చినా గవర్నమెంట్ స్కూల్కి పోయే పిల్లలు స్కూల్లో పోలేని పరిస్థితి, బస్సులు లేక వాన వచ్చినప్పుడు నడవలేకపోతున్నారు. ప్రైవేట్ స్కూల్ అంటే కొందరు బస్సులలో పోతున్నారు, ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ పోయే పిల్లలు చాలా ఇబ్బందులు ఉన్నాయి. పెద్ద మనుషులు లేడీస్ ఒక్కరు పోయి రావాలన్నా ఆర్సీ రోడ్డు మీద దిగాలంటే ఒక కిలోమీటర్, నైట్లు లైట్లు ఉండవు, ఎవరు మనుషులు కలవరు, చాలా ఇబ్బందులు అవుతున్నాయి సార్. ఖచ్చితంగా ఈ బస్సు యథావిధిగా చేయాలి.
దొంగవాడు కుశలతాడ మిక్కపోయేది.
ఇంకా దీనికి తోడు మా ఏరియాలో చాలా కాలనీలు అయినాయి కాబట్టి మూడు వందల నెంబరు ఉప్పల్ నుంచి కానీ ఎల్బీనగర్ నుంచి కానీ మహేశ్వరం, కందుకూరు మీరు ఎక్స్చేంజ్ చేస్తే బాగుంటుంది. అంటే చెప్తున్నా, మా ఆపద చెప్తున్నా సార్. ఊళ్ళోకి వచ్చే బస్సు ఖచ్చితంగా పాత ప్రకారం పాత ప్రకారం యథావిధిగా ఆరు ట్రిప్పులు ఊర్లోకి సుల్తాన్పూర్ ఊళ్ళోకి రావాలి సార్.
మాకు ఇంతకు ముందుకు ఎట్లా అంటే కంటిన్యూగా బస్సులు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా అట్లనే వేయాలి మాకు.
ఇంకా మీరు కాలనీలు ఎక్కువైనాయి కాబట్టి ఆమన్గల్ పోయేటివి, ఈ మహేశ్వరం కందుకూరు పోయేటివి కూడా మా ఊళ్ళోకి వెళ్ళి ఒక రెండు బస్సులు నడిపితే వందల మందికి సౌకర్యం ఉంది సార్. ఎందుకంటే కార్మికులు కూడా ఎటన్నా పోవాలన్నా ఆటోల సౌకర్యం లేదు సార్. ఒక రెండు గంటలు నడిచిపోవాల్సి వస్తుంది కార్మికులు ఎటన్నా పోవాలన్నా.
సరే సార్, ఇప్పుడు ఇంతకు ముందు ఏ విధంగా అయితే నడిచిందో అట్లాగే ట్రిప్పులు కంటిన్యూ చేస్తే వాళ్లకు సౌకర్యంగా ఉంటది. ఎందుకంటే మెయిన్ స్కూల్ పిల్లలకు ఇబ్బంది కదా.
మన ఊరికి ఇంతకు ముందుకు ఎట్లయితే వచ్చిందో అట్లనే కావాలి
సార్ మేము ముఖ్యంగా
ఇప్పుడు మహిళలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకు
మాకు.
ముఖ్యంగా ఏంటంటే సార్, ఇది సుల్తాన్పూర్ పక్క పెడతా అన్ని ఊర్లకు బస్సులు పోతున్నాయి. పాడిశేరం పోతాయి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోతుంది, తుక్కుగూడ పోతుంది, కందుకూరు పోతుంది, కడ్తాల్ పోతుంది, అమ్మంగల్ పోతుంది, కల్వకుర్తి దాకా పోతాయి. అవి డిస్ట్రిక్ట్ బస్సెస్ అయినా సరే ఇక్కడ ఉన్న లోకల్ బస్సులు, ఈ లోకల్ బస్సుని సుల్తాన్పూర్ గ్రామం వరకు బస్సు తీసుకొస్తే ప్రజల సమస్యలు తీర్చిన వాళ్ళు అవుతారు.
ఆ, ఇంకోటి ముఖ్యంగా అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముఖ్యంగా
మహేశ్వరం ఉన్నాయి అంటే మహేశ్వర్ డిపో ఉంది కాబట్టి అలా అక్కడ వస్తారు. మనది మహేశ్వరం సైడ్ లేనే లేవు, ఒక్క బస్సు కూడా లేదు. మీరు పాత బస్సు అన్నారు కదా.
సార్, ఇంకో ఇంకో ముఖ్య ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈ సుల్తాన్పూర్ చుట్టుపక్కల మొత్తం ఒక మతం సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఇల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు కట్టుకున్నారు, ఆల్గిని ఉన్నారు. ఈ మా యొక్క బ- సుల్తాన్పూర్ గ్రామం సంబంధించిన మహిళలు కానీ, పిల్లలు కానీ, కాలేజీకి పోయే పిల్లలు కానీ బస్సు డైరెక్ట్ లేక రోడ్ల మీద నిలబడితే అవతల ఒక వర్గం వారు వచ్చి చిడాయించడము, అన్ని జ- జరగరాని సంఘటనలు
ఇబ్బంది పెడుతున్నారు.
ఇట్లాంటి ముసలి వాళ్ళు ఉంటారు.
జరుగుతున్నాయి ఆడ.
ఇప్పుడు గోల్డ్ చైన్లు తెంపకపోవడం, ఇవన్నీ రోడ్ల పడి నడుచుకుంటూ వస్తుంటే
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రాతిపదికగా మాకు ఊరికి బస్సు వేయాలని చెప్పి మేము మిమ్మల్ని మనవి చేస్తున్నాం.
పిల్లలు కూడా నిలవలేని పరిస్థితి సార్. ఇప్పుడు నైన్త్ టెన్త్ క్లాస్ చదివే పిల్లలు రోడ్డు మీద ఉండలేకపోతారు.
మీకు పాత ఎట్లా ఉన్నాయో సర్వీసులు అట్లా కంటిన్యూ చేస్తే అలా ఇబ్బందులు అన్ని.